హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఇది ఫ్యామిలీ ట్రిప్ ఉలవపాడు దగ్గరలోకి అయితే వచ్చేసాము. చూద్దాం, వీడియోలోకి వెళ్దాము.
ఫ్రెండ్స్ ఆగండి ఫ్రెండ్స్, టైం చూపిస్తాం మీకు.
అదిగోమా ట్రైన్ వైట్ కలర్
ఇక్కడ ఆపు ఆపు, సైడ్కి తీసి ట్రైన్ చూడండి.
ఇటు వచ్చింది.
ట్రైన్ అయితే వస్తుంది, మనం వెయిట్ చేయాలి చూడాలి అంటే.
ఇప్పుడు టైం
వచ్చేసింది దగ్గరికి. చెట్లు కొంచెం అడ్డం ఉన్నాయి, కొంచెం స్పీడ్గా వచ్చేస్తుంది ట్రైన్, కొంచెం జాగ్రత్తగా చూపించాలా.
చెప్పొచ్చు, కార్లో ఉన్న వాళ్ళు ఎవరైనా మాట్లాడొచ్చు, దానికి మనీ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఫ్రీగానే చెప్పొచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడు ట్రైన్ వస్తుంది, స్పీడ్గా వెళ్తే జాగ్రత్తగా మీకు లైక్ కొట్టండి. మాకైతే మీ కాల్ అన్నాం కదా, మాకేం వినిపించట్లా.
వచ్చింది.
అదిగోండి అదిగోండి ట్రైన్ వచ్చేసింది వచ్చేసింది.
స్లోగానే వస్తుంది మన వీడియో కోసం.
అంటే ఫాస్ట్గా వెళ్తే మనం వీడియోలో కవర్ చేయలేం కదండి, అందుకనే చూడండి ఎంత స్లోగా వస్తుందో.
చాలు చాలు, బాగా బాగా కనిపిస్తుంది. ట్రైన్ పేరు అయితే అర్థం కావట్లేదు కానీ ట్రైన్ అయితే బాగా స్లోగా వెళ్తుంది.
మనం సూరత్ వెళ్ళినప్పుడు ఆట అయినా ఎక్కింది వచ్చేటప్పుడు.
అంటే ఇది టంగుటూరులో ఆగే ట్రైన్ అట్లుందండి. చాలా రష్గా ఉంది ట్రైన్ అయితే,
ఏమంటారు మీకు ప్యాసింజర్ ఏమో.
చాలా రష్గా ఉంది.
ప్యాసింజర్ కాదు, ఏసీ బోగీలు అన్నీ ఉన్నాయి.
అసలు జనరల్ అట్లుంది, అసలు ఎంత రష్గా ఉందో. సెకండ్ క్లాస్
అదిగోండి ఫ్రెండ్స్, భోగి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది Train.
Bye.
Bye bye, మనం ఇంకా బయలుదేరదాం.
Express ట్రైన్, ట్రైన్ పేరు ఎక్స్ప్రెస్.
ఎక్స్ప్రెస్ అనుకుంటా.
లాస్ట్ ఎక్స్ ఉందిగా.
ఎక్స్ప్రెస్ ఏనమ్మా,
ట్రైన్ పేరు ఎక్స్ప్రెస్ ఉండదండి, దానికి ముందు ఏదో తోకుంటుంది.
ఎక్స్ప్రెస్ ట్రైనే, దానికి ఏదో పేరు ఉంటుంది.
దేనికి ముందు తోకుండా వెనకాల తోకుండా
ఏసీ బోగీలు కూడా ఉన్నాయి కాబట్టి అది ప్యాసింజర్ కాదు, ఎక్స్ప్రెస్ ట్రైనే. సూపర్ ఫాస్ట్ అది కూడా.
చూడండి రోడ్డు పక్కనే ఉంటుందండి ట్రాక్ అయితే. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఇటు సైడ్ ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం అండి, ఎందుకంటే రోడ్డు పక్కనే ట్రాక్ ఉంటుంది కాబట్టి ఏదో ఒక టైంలో కనిపిస్తుంది ట్రైను. నాకు రోడ్ ట్రావెలింగ్ కంటే ట్రైన్ జర్నీ అంటే చాలా ఇష్టం. కానీ ఆ అవకాశం రావడానికి టైం అయితే పడుతుంది.
కాదమ్మా రోడ్డు.
ఆన్లోనే ఉందా కెమెరా? ఒకసారి ఈ మధ్యలో ఈ కనపడేట్టు పెట్టు. ఫస్ట్ ఈ నేషనల్ హైవే డబల్ రోడ్డుగా ఉన్నప్పుడు అంతవరకే ఉండేది. నేషనల్ హైవే అనేది ఎక్స్టెన్షన్ చేసేటప్పుడు, వెడల్పు చేసేటప్పుడు ఈ మధ్యలో ఐరన్ బద్దెలు అయితే కనిపిస్తున్నాయో బ్రిడ్జి అక్కడి నుంచి ఇక్కడికి వెడల్పు చేశారనమాట. మొదట్లో నేషనల్ హైవే 5గా ఉన్నప్పుడు, డబల్ రోడ్డుగా ఉన్నప్పుడు ఇంత మాత్రం బ్రిడ్జి మాత్రమే ఉండేది. తర్వాత ఇలా పెంచారు 6 లైన్లు చేసినప్పుడు. బ్రిడ్జిని మొత్తం డ్యామేజ్ చేయకుండా దానికి జాయింట్ చేసి కట్టారనమాట బ్రిడ్జి.
ఇది వర్కింగ్లో ఉన్నప్పుడు కూడా చాలాసార్లు వచ్చి ఉంటావు కదా నువ్వు.
వచ్చాను.
ఈ రోడ్డు కనిపిస్తుందండి కదండి, ఇది మొత్తం cement road.
మొత్తం సిమెంట్ రోడ్డు,
Emergency flight landing అండి.
కూర్చోరా, నేను అటు కూర్చుంటాను.
చాలా వెడల్పు అయితే ఉంది.
కానీ రోడ్డు అయితే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంది కదండి.
వద్దు, నేను
కానీ ఇది ఫ్లైట్ ల్యాండింగ్కి
కూర్చో, కాలు పని కూర్చో అయితే మళ్ళీ కూర్చో.
అనుగుణంగా ఉండదండి. ఎందుకంటే రోడ్డు
ఫినిషింగ్ నీట్గా రాలేదు, అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉన్నాయి. ప్యాచ్ వర్కర్స్ వచ్చేసినాయి అప్పుడే. రోడ్డు కంప్లీట్ అయ్యి 1 ఇయర్ కూడా కాలేదు పూర్తిగా, అప్పుడే ప్యాచ్ వర్క్లు అయితే వచ్చినాయి. ఇలాంటిదే మాకు అద్దంకి దగ్గర ఒకటి ఉంది. కోరిస్పాడు నుంచి రేణింగవరం మధ్యలో ఒక ఇట్లాగే ఎమర్జెన్సీ ఫ్లైట్ ల్యాండింగ్ ఉంది. అది బాగానే ఉంది నీట్గానే. ఇది కొంచెం వర్క్ తేడా అనుకుంటాను, చేసే వర్క్లో ప్యాచ్ వర్క్లు ఎక్కువ వచ్చేసింది, అప్ అండ్ డౌన్స్ ఎక్కువ వస్తున్నాయి, కారు కూడా ఎక్కువ షేక్ అవుతుంది.
బైపాస్కి రోడ్డు సైడ్న ఇట్లా టిఫిన్ హోటల్స్ అయితే ఉంటాయి. అలాగే బండ్లు కూడా ఉంటాయండి. వచ్చిన
తోపుడు బండ్లు లాంటివి.
ఇలా హోటల్స్ దగ్గర ప్లేస్ చాలా ఉంటుంది కదండి, అందుకని లారీలు కానీ వెహికల్స్ ఏమైనా ఆపుకోవడానికి బాగుంటుంది. వీళ్ళు రోడ్డుకి ఇరువైపులా హోటల్స్ పెట్టుకొని ఇలా జీవనం పొందుతుంటారు. ఇలా వీళ్ళ దగ్గర టిఫిన్ చేయటం అంటే నాకు చాలా బాగుంటుంది. మేము ఏదైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు ఎక్కువ ఇలానే తింటుంటాం. మేమే కాదు, ఎవరైనా ఇలానే ఇష్టపడతారు. చూడండి, రైల్వే ట్రాక్ రోడ్డు పక్కనే కనిపిస్తుంది, చాలా దగ్గరగా కనిపిస్తుంది. మనమైతే సింగరాయకొండ ఇప్పుడే క్రాస్ అయ్యాము.
ఉలవపాడుకు 5 కిలోమీటర్ల దగ్గరలోకి వచ్చేసాము.
మనం ఇప్పటి వరకు బైపాస్లో వెళ్ళాము, ఇప్పుడు ఇంకా ఊర్లోకి తిరుగుతాము. మనమైతే దగ్గరికి వచ్చేసామండి ఉలవపాడు దగ్గరికి. అదిగోండి బోర్డు అయితే కనిపిస్తుంది ఉలవపాడు అని.
ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి అయితే తిరుగుతాము. ఇది ఊరిలోకి వెళ్ళేదారండి.
మామిడికాయలు అయితే అలా పెట్టి ఉన్నాయి.
చూడండి మామిడికాయలు. ఇక్కడ నుంచి రోడ్డుకి రెండు వైపులా మామిడికాయలు, షాపులు
కొన్ని కిలోమీటర్ల దూరం పెట్టి ఉంటాయి.
లేదు.
ఇక్కడ రోడ్ సైడ్ కూడా ఇక్కడ కూడా పెట్టున్నారు ఊళ్ళోకి వెళ్ళే దారిలో.
చూడండి చాలా ఉన్నాయి, ఇటు సైడ్ ఇటు సైడ్. ఈ సీజన్ మొత్తం వీరందరూ మామిడికాయల మీదే ఆధారపడతారండి. ఇదిగోండి చూడండి, ఇవన్నీ మామిడికాయలే.
దొడ్డు గ్లోగా వచ్చాడా?
కొంత వర్షాల వల్ల రాలిపడిపోయి కాయలన్నీ కూడా ఈ సంవత్సరం చాలా వరకు రైతులకు నష్టపోయారు.
ఏ బుల్లెట్
కొంత పంటకు రాకముందే కాయలు రాలి పడిపోవటం వల్ల కాయల టేస్ట్ కూడా తగ్గినాయి. కొంత ఈ వాతావరణం వల్ల కూడా కొంత పురుగు వస్తుంది కాయల్లో.
పురుగులు ఉంటున్నాయండి. కొంచెం ఎవరైనా కానీ కొనేటప్పుడు జాగ్రత్తగా చూసి తీసుకోవటం మంచిది.
ఒక వాటర్ ప్లాంట్ వచ్చింది.
చూడండి ఇదంతా ఉలవపాడేనండి, ఉలవపాడు స్కూల్ అండి. వచ్చేసామండి, మళ్ళీ కలుద్దాం.
ఉలవపాడులోని బంధువులు ఇళ్ల దగ్గర వాతావరణం ఎలా ఉంటుంది, వాళ్ళు చెట్లుని ఎలా పెంచుకుంటారు అనేది కొంత భాగం చూపిద్దామని ట్రై చేస్తున్నాను. ఇక్కడ పిల్లలైతే హాయ్ చెప్తున్నారు. ఇప్పుడు సుమారు ఉలవపాడులో ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళు తాతయ్య వాళ్ళు అని చెప్పారు కదా, పద్మ చెప్పింది కదా, అలా మేము దాదాపు 4-5 ఇళ్ళు అయితే బంధువులు ఇంటికైతే తిరుగుతాము. అన్ని ఇళ్ళు చూపించలేం కాబట్టి ఒక ఇంటి పరిసరాల్లో ఈ విధంగా చెట్లు పెంచుకుంటున్నారని ఒక ఉదాహరణగా అయితే చూపిస్తున్నాను. ఇంటి ఆవరణలో అది ముందు కావచ్చు, వెనక కావచ్చు, పక్క వైపు కావచ్చు, పెరట్లో అంటారు కదా, అట్లా ప్రతి ఇంటికి కూడా ఏదో ఒక చెట్టు, ఏదో ఒక కూరగాయల మొక్కలు ఇలా పెంచుకోవటం అయితే చాలా బాగా చేస్తుంటారండి. ముఖ్యంగా ఇది ఉలవపాడు అనేది నేల ఇసుక నేల కాబట్టి ఏ మొక్క అయినా త్వరగా పెరిగిపోతుంది, త్వరగా బతుకుతుంది. చిన్న మొక్క కానీ పెద్ద చెట్టు దాకా త్వరగా ఎదగటం కానీ, కాపుకు రావటం కానీ, దానికి కాసిన ఫలాల్ని మనం తీసుకోవటానికి కూడా బాగా అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మామిడి చెట్టు ముఖ్యంగా ప్రధానంగా పెద్ద చెట్టు అయితే కనిపిస్తుంది. కాయలు కూడా చాలా బోల్డెడ్ కాయలు అయితే ఉన్నాయి. చాలా వరకు కాపు అయిపోయిందని అయితే ఇక్కడ మన బంధువులు అయితే చెప్తున్నారు. అలాగే పక్కన ఉసిరి చెట్టు అయితే ఉంది, ఉసిరి పచ్చడి కాయలు, ఉసిరికాయలది. అలాగే చిన్న చిన్న కూరగాయ మొక్కలు, ఆకుకూరలు అయితే బోల్డ్ అన్ని ఉన్నాయి. ఇలా దానిమ్మ మొక్కలు, జామ మొక్కలు లాంటివి బోల్డ్ అన్ని ఇక్కడైతే వీరు పెంచుకుంటూ వాటి నుంచి వచ్చే ఫలాలను తీసుకుంటూ చాలా ఆరోగ్యకరంగా అయితే బతుకుతున్నారండి. ఇలాంటి గ్రామీణ వాతావరణంలో ఇలాంటి మొక్కలు చెట్లు పెంచుకుంటూ చల్లటి ప్రకృతికి సంబంధించి ఎలాంటి పొల్యూషన్ లేకుండా ఇలాంటి జీవనం సాగించడం అనేది అది ఒక పెద్ద అదృష్టమే, గొప్ప అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చుట్టుపక్కల మామిడికాయలను కూడా చూసుకుంటే దాదాపు పిల్లలు, చిన్న పిల్లలకు కూడా చేతికి అందేటట్టుగా అయితే కనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా చేతులకు అందేటట్టుగా అయితే అంతే తక్కువ ఎత్తులోనే మామిడి చెట్టు పెద్ద చెట్టు అయినా కూడా చేతికి అందేటట్టుగా కనిపిస్తుంది. నేను కూడా చేతితో పట్టుకొని చూపిస్తున్నాను కాయల్ని. నేల మీద నుంచి నించుంటే చేతికి అందేటట్టుగా అయితే కాయలు అయితే చాలా బాగా అయితే ఉంటాయి. ఇది కాయలు మేము ఎన్నోసార్లు తిన్నాము ఈ చెట్టు కాయల్ని, భలే టేస్ట్గా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఈ వీడియోని ఇంతటితోటి ముగిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.